హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మా వాళ్ళు అయితే ఇప్పుడే లేచారండి. లేచి లేయంగానే ఇంకా వర్క్లు అయితే చేసుకుంటున్నారు.
మా కోడి బయట ఉంది.
మా వాడేమో డ్రాయింగ్ వేస్తున్నాడు, మా ప్రణతమేమో హోంవర్క్ రాస్తుంది.
దీప దీప ఏందో రాదు.
ఎక్కడమ్మా జీబ్రా? లేదా జీబ్రా రాదా? జీబ్రా లేదు నాన్న. వేరే దానికి వేసుకో, యా చిట్టుకి యా చిట్టుకి దా కలర్ చూసి ఏ అక్క చెప్తుంది, నువ్వు వేసుకో.
అయ్యా చేపలు.
ఇంకా పిల్లలిద్దరికి కూడా అయితే స్నానాలు చేసి రెడీ చేయించానండి. ఇక్కడ ఇంకా టిఫిన్ కోసం అయితే పూరి అయితే చేస్తున్నానండి. మా ప్రణతి ఈ మధ్య రోజు పూరి అడుగుతుంది. సరే రోజు అడుగుతుంది కానీ అయితే ఈరోజు అయితే చేసేసానండి. పూరి అంటే నాకు కూడా టిఫిన్లలో కల్లా ఇష్టమైంది ఏంటంటే పూరి అయితే చాలా ఇష్టం అండి. నేను పూరి ఎక్కువ చేసేటప్పుడు పూరీలు అయితే తక్కువ చేస్తానండి, కర్రీ అయితే ఎక్కువ చేస్తాను. ఎందుకంటే మేము పూరి కన్నా కర్రీనే ఎక్కువ తింటామండి. నేనైతే రెండే రెండు పూరీలు తింటాను, అందులోకి కర్రీ ఎక్కువ వేసుకొని అయితే తినేస్తానండి. మా ప్రణతి కూడా ఒక పూరి అయితే మొత్తం తినేస్తుంది. మా వాడైతే ఇంకా సగం పూరినే, వాడు ఏదైనా సగం సగమే తినేస్తాడు. పూరీలు కూడా అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి, బాగా బెలూన్ లాగా అసలు చాలా పొంగాయి. టేస్ట్ కూడా అయితే చాలా బాగున్నాయండి. అందరి మీద ఒక పట్టు పట్టేసాము. తినేసి ఇప్పుడే రెండు బకెట్లు అయితే బట్టలు పిండేసి వచ్చానండి. పిండేసి మిద్దె మీద ఆరేసి వచ్చాను. ఎండ అట్లా వస్తుంది పోతుంది. ఎండల కాలం అంటేనే బట్టలు ఒక టాస్క్ అండి, సారీ వానల కాలం అంటేనే. బకెట క్లిప్పులు అయితే మా వాడు తెస్తూ ఉన్నాడు. నాకేంటో తల నొస్తూ ఉందండి, ఈ మైగ్రేన్ ఉందో ఏమో తెలియదు. ఎండ అంతగా లేదు, అట్లా ఎండకి నా ఫేస్ పెడితే ఇక్కడ ఫుల్ హెడేక్. నేను వచ్చేలోపు మా వాళ్ళు చూడండి ఈ చాక్లెట్స్ ఇవన్నీ ఎట్లా చేసిర్రు. మళ్ళీ కసులు పెట్టుకోవాలి రెండోసారి. ఉదయాన్నే శుభ్రంగా కసువు కొట్టి ఇల్లు తుడిచాను, మళ్ళీ అదా ఇది చేశారు. మళ్ళీ ఉదయం టిఫిన్ తిన్న సామాన్లు అయితే కడగాలండి. పని మాత్రం మధ్యగా ఉంది, చేస్తుంటే వస్తూనే ఉంటుంది. ఈరోజు అయితే మధ్యాహ్నం లంచ్ వచ్చేసి కొబ్బరి అన్నం అలాగే పచ్చిమిర్చి పచ్చడి అయితే చేస్తున్నానండి. కొబ్బరి అన్నంలోకి పచ్చిమిర్చిని కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టము, అందుకే చేస్తున్నాను. ఇంకోటి పచ్చడికి అయితే ఒక పక్క పాత్ర అయితే పెట్టానండి. అందులో నాలుగు ఇది కారం ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువ మిరపకాయలు వేసుకొని టమాటాలు కూడా వేసి కొంచెం ఆయిల్ వేసి అయితే మగ్గిస్తున్నానండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి దీంట్లోనే. ఇగో కొబ్బరి ముక్కలు అయితే ఇన్ని తీసుకున్నానండి. ఒక పెద్ద కొబ్బరి చిప్ప ఒకటిన్నర అయితే తీసుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు చేసుకో చేసుకో ఇదిగోండి ఇలా మెత్తగా అయితే కొంచెం వాటర్ పోసుకొని అయితే పట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక క్లాత్లో నీళ్ళంతా పిండేసుకుందాం.
ఇదిగోండి, నాకు కొబ్బరి పాలు అయితే ఇన్నైతే వచ్చాయండి. నేనైతే రెండు గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాను. రెండు గ్లాసుల రైస్కి అయితే మొత్తం నాలుగు గ్లాసుల నీళ్ళు కావాలి కదండి. అయితే రెండు గ్లాసులేమో కొబ్బరి పాలు, అలాగే రెండు గ్లాసులు వచ్చేసి మామూలు వాటర్ అయితే పోస్తానండి. కొబ్బరి అయితే మిక్సీ పట్టాక ఇదైతే వేస్ట్ వస్తుంది కదండి పిట్టు. ఆ పిట్టు అయితే మొత్తం పడేసుకోకుండా కొంచెం అయితే ఉంచుకుందాం. దాన్ని అయితే మధ్యలో రైస్లో అయితే వేయొచ్చండి. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందామండి. నెయ్యి కావాల్సిన వాళ్ళు నెయ్యి అయితే కూడా అయితే వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి ఏమి వేయలేదండి. తర్వాత ఇందులో మసాలా స్పైసెస్ అయితే అన్నీ వేసుకొని అలాగే జీడిపప్పు కూడా వేసుకొని కాస్త అయితే ఫ్రై చేసుకోవాలండి. ఒక ఐదు సెకండ్ల పాటు అయితే బాగా ఫ్రై చేసుకొని అలాగైతే తిప్పేసుకుంటూ ఉండాలండి. అలాగే ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం కరివేపాకు కూడా అయితే వేసుకుందామండి. ఫ్రెష్గా ఇప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేటట్టు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకోవాలండి. ఇవి పిల్లలు తినేవి కాబట్టి నేను పచ్చిమిర్చి అయితే కొద్దిగానే వేసాను. ఇవి కూడా బాగా ఎర్రగా ఫ్రై అయ్యే వరకు అయితే కాసేపు అయితే ఫ్రై కానిద్దామండి ఆనియన్స్ని. ఆనియన్స్ అయితే ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసుకుందాం. నేను రెండు గ్లాసుల రైస్ అయితే తీసుకున్నానండి. ఇది బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైసే తీసుకున్నాను. ఒక అరగంట అయితే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి మొత్తం అయితే మిక్స్ చేసుకుందామండి, మసాలా రైస్ అంతా. ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకుందామండి. ఇదిగో రెండు గ్లాసుల కొబ్బరి పాలు అయితే పోసుకుందాం. రెండు గ్లాసులు అయితే అవి పోసాం కదండి పాలు, అలాగే రెండు గ్లాసులు అయితే నీళ్ళు పోసుకుందామండి. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందామండి. మనకు ఎంత అవసరమవుతుందో అంత అయితే వేసుకుందాం.
అందాల చిన్ని దేవత. నాకైతే సరిపోయిందండి ఉప్పు. దీని మీద అయితే ఒక ప్లేట్ పెట్టుకొని పొంగొచ్చే వరకు అయితే బాగా ఉడికించుకుందాం. ఇదిగో ఇలా అయితే పొంగొచ్చిందండి. పొంగొచ్చినప్పుడు అయితే ఒకసారి అయితే రైస్ని సైడ్కి అయితే తిప్పుకుందాం. ఇందాక ఉంచి పెట్టాం కదండి తురుము, అదైతే ఇప్పుడు దీంట్లో అయితే వేసేసుకుందాం. వేసుకొని ఇంకొకసారి అయితే మళ్ళీ మొత్తం అయితే తిప్పుకుందామండి. ఈ నీరు ఉన్నంత వరకు అయితే స్టవ్ అయితే హైలోనే పెట్టుకుందామండి మంట. నీరంతా ఇంకాక సిమ్లో పెట్టుకొని ఇంకా దమ్ చేసుకుంటే సరిపోతుందండి. లాస్ట్లో ఇంకొకసారి అయితే తిప్పుకుందామండి. నీరైతే మొత్తం ఇంకాయి. ఇప్పుడైతే పూర్తిగా ఇంకా సిమ్లో పెట్టుకొని ప్లేట్ పెట్టుకొని మళ్ళీ దమ్ అయితే చేసుకుందాం. రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. స్టవ్ కూడా అయితే ఆఫ్ చేశాను. చూసారా, పొడి పొడిగా కూడా వచ్చిందండి. నీరు కూడా ఏమీ లేదు. దీన్ని ఇప్పుడే సర్వ్ చేసుకోకుండా ఒక పావు గంట అయితే పక్కన పెడదామండి. తర్వాత అయితే సర్వ్ చేసుకుందాం. అలాగే పక్కనైతే పచ్చడి కూడా అయితే చేశానండి. పచ్చిమిర్చి పచ్చడి మిక్సీ పట్టేశాను. మా వాళ్ళు ఇద్దరైతే బొమ్మలు చూస్తూ ఉన్నారు. అవునా, బయట అయితే ఫుల్ వర్షం అండి. వేడి వేడి అన్నం తినేయాలి ఇంకా చల్ల చల్లటి వానకి. బట్టలైనా బహుదేమన్ని పిండాను, టవల్స్ కూడా పిండేశాను. ఇంకా ఎండ రాదు అసలు. ఉదయం అసలు మబ్బుగా లేదు, ఎండ వచ్చినట్లుంది. మళ్ళీ దెబ్బకు పడింది మైదారు వాన. గుడ్డల కోసం ఎన్ని తిప్పలబ్బా ఈ వానల కాలం వచ్చిందంటే చాలు. ఇగో ఈ దండం మీద కొన్ని ఉన్నాయి. ఈ నిన్న మొన్న విండిన, నిన్న ఉదయం విండినాయి, నిన్న సాయంత్రం మబ్బుగా ఉంటే తెచ్చి ఇక్కడ వేసా. ఇప్పుడు ఇవి ఇలానే ఉన్నాయి, పైవి అలానే ఉన్నాయి. కింద ఒక అమ్మాయి అయితే మా ఫ్రెండ్ అండి. ఫ్రెండ్ అంటే డీప్ ఫ్రెండ్ ఏం కాదు, అప్పుడప్పుడు ఇలా ఏదో పాయసం ఇచ్చింది. ఏం పాయసం అబ్బాయి ఇది పెట్టిందండి, బేళ్ళ పాయసం, పెసరపప్పు పాయసం.
అంటే ఇదేం పెట్టినా
టేస్ట్ నిజంగా చాలా బాగుందండి. నేను చేశానని కాదు, నిజంగా సూపర్గా ఉంది అసలు. నేను ఇంకా నెయ్యి కూడా ఏమి వేయలేదు. మా వాడికంటే ఈ ప్లేట్లో పెట్టాలంట. దీంట్లో ఎట్టెట్ట పెట్టాలంట చిన్న ప్లేట్లో కింద పోతుందిరా. దీంట్లోనే స్పూన్ ఇంత తింటావా? దాంట్లో ఉండదమ్మా. మా హస్బెండ్ కూడా అయితే బయటకు వెళ్ళి వచ్చేసారండి. వానకైతే తడిసిపోయారు. వచ్చాక వేడిగా అయితే వడ్డించాను, అందరము తినేసాము. తినేసి ఇంకా అలా మూవీ అయితే చూస్తూ ఉన్నామండి. మన ఈ మధ్య రీసెంట్గా యూట్యూబ్లో అయితే విఐపి టూ అయితే వదిలారు. అది మనం ఫుల్గా చూసిండు, మళ్ళీ ఈరోజు పెట్టిండు. మా హస్బెండ్ ఎలా చూస్తా అంటే సినిమాలు ఫస్ట్లో అక్కడక్కడ అక్కడక్కడ అక్కడ చూస్తాడు, సెకండ్ టైం పూర్తిగా చూస్తాడండి. ఇది పొద్దుకులు ఇదేనేసరికి ఇంకా ఏరో సినిమా అయితే అక్కడ పెట్టాడు. ఇది పాత సినిమా అంటుందండి, చిన్నబాబు, తమిళ్ది, హిందీలోకి డబ్బింగ్ వచ్చిందేమో. దీంట్లో హీరో వచ్చేసి కార్తీక్. ఇతను కట్టాపాకు వచ్చేసి అయితే ఫస్ట్ ఒక వైఫ్కి నలుగురు ఆడపిల్లలు అయితే పుడతారండి. నలుగురు ఆడపిల్లలు కాకుండా నాకు ఇంకా అబ్బాయి కూడా కావాలంటారు. అయితే వాళ్ళ వైఫ్ వచ్చేసి అయితే నువ్వు నాకు ఇంకో సౌతిని తీసుకురావాలన్నావా అనేసి అయితే అంటదండి. అప్పుడు ఇంకెవరో రావటం ఎందుకనేసి వాళ్ళ చెల్లెల్ని ఇచ్చే వాళ్ళ హస్బెండ్కి అయితే పెళ్లి చేస్తుందండి. అయితే వాళ్ళ చెల్లెళ్ళకి కూడా మళ్ళీ ఆడపిల్లే పుడుతుందండి ఫస్ట్ డెలివరీలో. అయితే తర్వాత మళ్ళీ కొన్ని రోజులకైతే వాళ్ళ ఫస్ట్ వైఫే మళ్ళా ప్రెగ్నెన్సీ ఉండి మగపిల్లాడికైతే జన్మనిస్తుందండి. సినిమా అయితే చాలా బాగుందండి. నేనైతే కొంచెమే చూశాను. ఇందులో రిలేషన్ ఎంత పెద్ద రిలేషన్ అంటే కార్తీకి వాళ్ళ నలుగురు అక్కల పిల్లలు ఉంటారు కదండి, మరదల్స్ ఎంతమంది ఉన్నారో. సినిమా అయితే చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. మూవీ వచ్చేసి చిన్నబాబు అండి. నేను ఒక సగం అయితే చూశాను. చూస్తూ చూస్తూనే ఎలానే నిద్రపోయామండి పిల్లలు మేమందరము.
ఇప్పుడే మంచిగా ఒక స్లీప్ అయితే వేసామండి అందరము. మూవీ చూస్తా చూస్తూనే అలానే పడుకున్నాము. సాయంత్రం అయితే ఐదైంది. మా పిల్లలకి ఒకటి స్నాక్స్ కావాలి కదా అనేసి ఈరోజు అయితే లాస్ట్ టైం మెట్రో వెళ్ళాం కదండి, అప్పుడైతే నూడిల్స్ తీసుకొచ్చాను. బయట తెచ్చుకోవడం తినేవాటే ఎందుకు, ఇంట్లో ఉన్నాయి కదా అనేసి అయితే నూడిల్స్ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే వీటిని ఉడకబెడుతున్నాను. సాసులు అయితే అన్నీ ముందే తీసి పెట్టాను. Red chilli sauce, green chilli sauce, soya sauce, vinegar ఇవన్నీ తీసి పెట్టానండి. ఫస్ట్ అయితే బాగా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికాక స్ట్రైనర్లో వేరు చేసుకుంటే ఆ నీళ్ళంతా పోతాయండి. కొంచెం కూల్ అయ్యాక నూడిల్స్ అయితే చేసుకుందాం.
ఇదిగోండి నూడిల్స్ అయితే చేశానండి. నా దగ్గర క్యారెట్ మాత్రమే ఉంది. క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి అయితే చేశాను. క్యాబేజీ అలాగే క్యాప్సికమ్ ఉంటే బాగుండేది, అవైతే లేవండి. ఇంకొక పట్టు పట్టేయటమే ఇంకా.